భీష్ముడు ఎవరి చేతిలో మరణిస్తాడు? ఏ అర్జునుడు, బి భీముడు, సి నకులుడు, డి సహదేవుడు. Correct answer option A అర్జునుడు. భీష్ముడి పతనానికి కారణమైన పాత్ర ఎవరు? ఏ అంబ శిఖండి, B Kunti, C Gandhari, D Ambalika. Correct answer option A Amba Shikhandi. శల్యుడు ఎవరికి రథసారథిగా ఉన్నాడు? ఏ భీష్ముడు, బి ద్రోణాచార్యుడు, సి కర్ణుడు, డి సహదేవుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి కర్ణుడు. కవచకుండలాలకు బదులుగా ఇంద్రుడు కర్ణుడికి ఏమి ఇచ్చాడు? ఏ వజ్రాయుధం, బి వాసవి శక్తి, సి పాశుపతాస్త్రం, డి బ్రహ్మాస్త్రం. Correct answer option B Vasavi శక్తి. కర్ణుడు శక్తి ఆయుధాన్ని ఎవరిపై ప్రయోగించాడు? ఏ అర్జునుడు, బి భీముడు, సి ఘటోత్కచుడు, డి సహదేవుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి ఘటోత్కచుడు. ద్రోణాచార్యుడు కౌరవ సైన్యానికి ఎన్ని రోజులు సేనాధిపతిగా ఉన్నాడు? ఏ 5 రోజులు, బి 10 రోజులు, సి 2 రోజులు, డి 18 రోజులు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ 5 రోజులు. పద్మవ్యూహం లేదా చక్రవ్యూహం మహాభారత యుద్ధంలో పన్నిన ఒక భయంకరమైన యుద్ధ వ్యూహం అయితే దీనిని రచించిన వారు ఎవరు? ఏ భీష్ముడు, బి కర్ణుడు, సి దుర్యోధనుడు, డి ద్రోణాచార్యుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి ద్రోణాచార్యుడు. పాండవులను పద్మవ్యూహంలోకి ప్రవేశించకుండా అడ్డుకుంది ఎవరు? ఏ శల్యుడు, బి కృపాచార్య, సి కర్ణుడు, డి జయద్రథుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి జయద్రథుడు. జయద్రథుడు ఎవరిని అపహరించడానికి ప్రయత్నించాడు? A Kunti, B Gandhari, C Draupadi, D Subhadra. Correct answer option C Draupadi. ద్రోణాచార్యుల తరువాత కౌరవ తరపున ఎవరు సేనాధిపతిగా ఉన్నారు? ఏ శల్యుడు, బి దుర్యోధన, సి కర్ణుడు, డి జయద్రథుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి కర్ణుడు.